మనమందరం ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్న బాలకృష్ణ సినిమా అదే అండి, పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా మన ముందుకు వచ్చింది. ఇప్పుడే ఆ సినిమా చూడడం జరిగింది. ఆ సినిమా వివరాల్లోకి వెళ్తే, సినిమా మొదలవ్వగానే మనం ట్రైలర్ లో ఒక పాపను చూస్తాం కదా, బాలకృష్ణతో ఉండే పాప. ఆ పాపతోనే సినిమా మొదలవుతుంది. ఒక సందర్భంలో ఆ పాప వాళ్ళ స్థలంలో వేరే చోటికి వెళ్ళేటప్పుడు అక్కడ కొకైన్ సాగు చేసే విషయం బయటపడుతుంది. ఆ అక్రమ కొకైన్ సామ్రాజ్యానికి అధిపతి మన బాబీ డియోల్. ఈ సినిమాలో ఒక మిస్టేక్ ఉంది. ఆ మిస్టేక్ చిన్నదేం కాదు, ఆలోచిస్తే పెద్దదే. ఆ మిస్టేక్ ఏందనేది ముందు చెప్తా. అప్పటికే అరెస్ట్ అయిన మన మహారాజ్, మన బాలకృష్ణ గారు భోపాల్ జైలు నుంచి తీహార్ జైలుకు తరలించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఈ బ్యాచ్ ఉంది కదా, అంటే బాలకృష్ణ గారి సామ్రాజ్యానికి బ్యాచ్ ఉంటారు కదా వాళ్ళ మనుషులు, వాళ్ళు ఆ వ్యాన్ వ్యాన్ ధ్వంసం చేసి బాలకృష్ణ గారిని విడిపించడం అయితే జరుగుతుంది. బాలకృష్ణ గారు అక్కడి నుంచి ఆ పాపకు ఒక డ్రైవర్ గా సెక్యూరిటీ సెక్యూరిటీ మెయిన్ మెయిన్ ఉద్దేశం సెక్యూరిటీగానే, కానీ ఒక డ్రైవర్ గా బాలకృష్ణ ఆ పాప దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. ఆ పాపతో చనువు చాలా పెరుగుతుంది. ఆ పాప పైన పగబట్టిన విలన్లు ఆ పాపను దొరికినప్పుడల్లా చంపుదామని ట్రై చేస్తా ఉంటారు. ప్రతిసారి బాలకృష్ణ తన ప్రాణాలు అడ్డం పెట్టి ఆ పాపను కాపాడుతూ ఉంటాడు. ఆ ఫైట్లు మాత్రం చాలా విధ్వంసంగా ఉంటాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం దాదాపు ఇదే కథ ఉంటుంది. ఆ పాప మీద ఇది జరగడము, బాలకృష్ణ గారు బాలకృష్ణ కాపాడడం, ఫస్ట్ హాఫ్ అంతా దాదాపు ఇదే. కానీ ఫస్ట్ హాఫ్ కంటే ఒక్క పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాల ముందు ఒక ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ మాత్రం చాలా విధ్వంసకరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఫైట్ మనం మంటలలో ఉంటాం, మన ట్రైలర్లో చూసినాం కదా, చుట్టూ అగ్గి బాలకృష్ణ ఫైట్, ఆ ఫైటే ఆ ఫైట్. బాబీ డియోల్ ను మొట్టమొదటిగా చూపించేది కూడా అప్పుడే. ట్రైలర్ లో ఒక డైలాగ్ ఉంటాం కదా, పదహారు కత్తిబొడ్డు ఒక బుల్లెట్ తగినా కింద పడకుండా అంతమందిని ఎలా నరికాడని, ఆ ఆ ఫైట్ లో జరుగుతుంది అది. ఆ ఫైట్ తర్వాత బాలకృష్ణకు ట్రీట్మెంట్ జరుగుతా అంటే బాలకృష్ణ ఎవరు, ఆ పాప కోసం ఎందుకు ప్రాణాలని అడ్డం పెట్టి కాపాడుతున్నాడు, పాపకు బాలకృష్ణకు సంబంధం ఏంది అనేది అక్కడ మనం ఫ్లాష్ బ్యాక్ వెళ్దాం. ఆ ఫ్లాష్ బ్యాక్ లోనే డాకు మహారాజ్ ఎంట్రీ ఒక ఒక చరిత్ర అంతే. ఈ సినిమాలో అతను సీతారాం, సివిల్ ఇంజనీర్ సీతారాం గా డ్యాములు కడతా ఉంటాడు అనమాట. ఆ డ్యాములు కట్టా కడతా అనుకోకుండా ఆ ఊరికి వెళ్లాల్సి వస్తుంది. ఆ ఊర్లో ఆ విలన్ల విధ్వంసానికి ఒక ఊరు ఊరినే తగలబెడతారు. అక్కడి నుంచి బాలక సివిల్ ఇంజనీర్ సీతారాం కాస్త డాకు మహారాజ్ గా అవతారం ఎత్తుతారు. ట్రైలర్ లో బాలకృష్ణకు సంబంధించి ఒక్క డైలాగ్ లేకపోతే సినిమా ఏమైనా ఒక నార్మల్ గా ఉంటుందేమో అనేది నా ఫీలింగ్ నా ఫీలింగ్. కానీ సినిమాలో మనకు కావాల్సిన డైలాగులు ఒక సింహలో లాగా, ఒక లెజెండ్ లో లాగా, ఒక అఖండలో లాగా మనకు కావాల్సిన డైలాగులు సింపుల్ గా వెళ్ళిపోతాయి. రాయలసీమకు సంబంధించిన ఒక డైలాగ్ ఉంటుంది, అది చాలా చాలా బాగుంటుంది రాయలసీమకు సంబంధించిన డైలాగ్. చూస్తున్నంత సేపు మీ అందరికీ గూస్ బంప్స్ వచ్చే సీన్లు చాలా ఉన్నాయి, కానీ కళ్ళల్లో నీళ్ళు వచ్చే సీన్ మాత్రం ఒకటి ఉంటుంది.
చెప్తున్నాను, ప్రతి ఒక్కరి నీటిలో కనీసం ఒక కంటి చుక్కైనా నీరు వస్తుంది. అటువంటి సీన్ ఒకటి ఉంది. ఆ పాప ఎవరు, ఆ పాపకు బాలకృష్ణకు సంబంధం ఏంటి, బాబీ డియోల్ కు ఆ పాపకు కూడా ఒక సంబంధం ఉంది, ఆ సంబంధం ఏంటి అనేది లెక్క ప్రకారం నేను చెప్పకూడదు, కాపీరైట్స్ పడతాయి కాబట్టి కాబట్టి నేను చెప్పను. అవేంటి అనేది థియేటర్కి వెళ్ళి చూడండి. సినిమాకు మాత్రం నేను ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఖచ్చితంగా. సంక్రాంతికి ఇండస్ట్రీ హిట్ కొట్టింది ఒక బాలకృష్ణ మాత్రమే. అంటే సంక్రాంతి వస్తున్న సినిమా కూడా బాగుంటుంది, కానీ అది super hit just. Balakrishna Daaku Maharaj మాత్రం ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్. తమ్మనిచ్చిన మ్యూజిక్ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి కంటే వంద రెట్లు అద్భుతంగా. వాళ్ళు చెప్తున్నారు కదా, అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు చెప్తున్నారు కదా, బాక్సులు బదులైతే బాక్సులు బదులైతే అని. వాస్తవానికి లాస్ట్ ఫైట్ జరిగేటప్పుడు మాత్రం ఆ ఫీలింగే వచ్చింది నాకు. ఎక్కడ నా పైన ఉండే స్పీకర్ కింద పడిపోతుంది, నా మీద పడుతుందేమో అని నేను వెళ్ళి పక్కన కూర్చోవాల్సి వచ్చింది. ఆ బీజిఎం మాత్రం అద్దర కొట్టేసినాడు. సినిమాలో ఒక మిస్టేక్ ఉందని చెప్పినాను కదా, అదేంటంటే బాలకృష్ణను భోపాల్ జైలు నుంచి తిహార్ జైలుకి తీసుకెళ్లేదైతే మనకు చూపిస్తారు, కానీ ఎందుకు జైల్లో వేసినారు, ఎందుకు అతని మీద అంటే ఎందుకు జైల్లో వేయాల్సి వచ్చిందనే విషయం మాత్రం మనకు ఎక్కడా చూపించలేదు. అదొక్కటే సినిమాలో నాకు అర్థం కాని విషయం. ఒకవేళ మీకేమైనా అర్థం అయితే కింద కామెంట్ చేయండి. ఈ సినిమా ఇప్పుడు ఇండస్ట్రీ హిట్ అయిందంటే దానికి కారణం కేవలం బాలకృష్ణ గారు మాత్రమే కాదు, అతనికి విలన్ గా నటించిన బాబీ డియోల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కారణం అవుతారు. ఎందుకంటే అంత పవర్ఫుల్ గా అంత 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 బాగా చేసినారు అనమాట. ఇక శ్రద్ధ ఉంది, శ్రద్ధ క్యారెక్టర్ ఏం పెద్దగా లేదు, కానీ శ్రద్ధ క్యారెక్టర్ కంటే కూడా ప్రజ్ఞ ప్రజ్ఞా జైస్వాల్ క్యారెక్టరే బాగుంది. ఆమెనే మనకు సినిమాలు కూడా చాలా ఎక్కువ కనపడేది. ప్రజ్ఞా జైస్వాల్, బాలకృష్ణ ఆల్రెడీ భార్యాభర్తలు భార్యాభర్తలు ఆమె గర్భవతి, అలా అలా పాప పుడతాడో అమ్మాయి పుడతాడో అబ్బాయి పుడతాడో మనకు చూపిరు అంతే. సినిమా అయితే చాలా బాగుంది, ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, మంచి సినిమా.